కూరిమి గల దినములలో నేరము లెన్నడును గలుగ నేరవు, మరి యా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. సుమతీ శతకాన్ని వ్రాసిన కవి బద్దెన. ఈ పద్యం యొక్క భావము, పరస్పరము స్నేహమున్నంత వరకు, ఆ స్నేహము చేసినన్ని రోజులు నేరములు చెప్పినా కూడా, నేరములు చేసినా కూడా, తప్పులు మాట్లాడినా కూడా అతనికి అవి అన్నీ మంచిగా కనిపిస్తాయి. బూతు అన్నా కూడా నారాయణ అన్నట్టు అనిపిస్తుంది. అదే ఎప్పుడైతే ఆ స్నేహము చెడి విడిపోతుందో అప్పుడు అన్నీ కూడా తప్పులుగానే కనిపిస్తాయి. నారాయణ అన్నా కూడా బూతుగా అనిపిస్తుంది స్నేహము చెడినప్పుడు. ఇది నిజము. దీని యొక్క భావము.